July 6వ తారీఖు 2024.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము: దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీకొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 1వ వచనం. మన స్నేహితుల కోసం, మన బంధువుల కోసం ఎదురు చూచినట్లయితే ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి ప్రతి దినము మనలను కాపాడుతున్న దేవునికి, మనలను పోషిస్తున్న దేవుని కొరకు ఆశతో ఎదురు చూసినట్లయితే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మన దేవుడు. మన స్నేహితుల కోసం, మన బంధువుల కోసం ఎదురు చూచినట్లయితే ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి ప్రతి దినము మనలను కాపాడుతున్న దేవునికి, మనలను పోషిస్తున్న దేవుని కొరకు ఆశతో ఎదురు చూసినట్లయితే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మన దేవుడు. ఈ నా దేవుడు నిత్యము మిమ్మలను ఆశీర్వదించాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.